ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మార్గశిర మాసం వచ్చింది అనంటే మహిళలందరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మార్గశిర లక్ష్మీ వారాలలో అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాము. అయితే ఈ మార్గశిర మాసంలో కొందరు గురువార లక్ష్మీ పూజ చేసుకుంటారు, మరికొందరు మార్గశిర లక్ష్మీ వార వ్రతాన్ని జరుపుకుంటారండి. మనము ఎప్పుడూ కూడా ఈ మార్గశిర లక్ష్మీ వారాలలో అమ్మవారిని పూజించినట్లయితే మానసిక ప్రశాంతత, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అయితే ఈ మార్గశిర లక్ష్మీ వారాలలో అమ్మవారిని పూజించినట్లయితే మెట్టినింట్లోనే కాకుండా పుట్టినింట్లో కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారి యొక్క పూజని నియమ నిష్టలతో చేసి వ్రత కథని చదువుకుంటే చాలా మంచిదండి. ఈ మార్గశిర మాసంలో అమ్మవారి యొక్క పూజ చేసుకున్న తర్వాత ఒక్క ముత్తైదు కన్నా మనము ఈ వ్రత కథని వినిపించాలండి. అలా చెప్తే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. పూజ యొక్క వ్రత కథని తెలుసుకుందామండి. అలాగే స్వయంగా ఆ లక్ష్మీ అమ్మవారి చెప్పిన ఈ మార్గశిర లక్ష్మి గురువారాల వ్రత కథని ఇప్పుడు నేను మీకు తెలియజేస్తానండి. ఒకనాడు నారదుడు, పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఇళ్లను గోమయంతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయటానికి నాలుగు వర్ణాల వారు కలిసి ఒక చోట చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తుండగా వారి భక్తికి ఆశ్చర్యం వేసిందని నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఆ పూజ ఏమిటి? నాకు ఆ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఆ పూజ గురించి వివరంగా తెలియజేయండి అని అన్నారు. గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం ఈ పూజ చేయడానికి శ్రేష్టమైంది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. నారదుడు, మహనీయ, ఈ పూజను ఇంతకు ముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారో, ఎవరికి ఏ ఫలం కలిగిందో తెలియజేయండి అనగా పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణుపాదాలను సేవిస్తూ శ్రీ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్లి ఈ వ్రతం చేసే వారిని అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అనగా సర్వాలంకృత భూషిత అయిన భూలోకానికి పయనమైంది లక్ష్మీదేవి. ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈ రోజు మార్గశిర గురువారము, లక్ష్మీ పూజ, ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టలేదేమిటి అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మా, ఈ వ్రతం ఏమిటి, ఎలా చెయ్యాలి, నువ్వు చెబితే నేను నేను కూడా చేస్తాను అని అడుగగా మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా పలికింది. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వెయ్యాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దాన్ని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేసి శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకుని దానిని కడిగి దాని మీద కొత్త ధాన్యం పొయ్యాలి. దాని మీద కొలత పాత్ర నుంచి పసుపు నీటితో కడిగిన పోక చెక్క ఉంచాలి. ఆ పాత్రను ఉంచి మార్గశిర గురువారము ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పా పాదముద్రలను ముగ్గుతో వెయ్యాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి దాన్ని చక్కగా కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోవాలి. శుచిగా స్నానం చేసి ఒక పీట తీసుకుని దాన్ని కడిగి దాని మీద కొత్త ధాన్యం పొయ్యాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి ఆ కొలత పాత్రలో నిండుగా ధాన్యాన్ని పోసుకోవాలి. దాని మీద ఒక పోక చెక్కను ఉంచాలి. తర్వాత ఈ తెల్లని ధాన్యాన్ని ఈ మాసంతో కొలవాలి. అంటే మనసులో కోరికలను చెప్పుకుని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పొయ్యాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని శ్రీ మహాలక్ష్మిని తలుచుకుని దీపారాధన చెయ్యాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధానం. లక్ష్మీదేవి ఆ అవ్వతో రెండవ విధానం చెప్పటం మొదలుపెట్టింది. రెండవ విధానం చాలా సులభమైనది. మార్గశిర శుక్ల దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి లభిస్తుంది. వ్రతం చేసిన తర్వాత నైవేద్యం పంచిపెట్టకపోతే మాత్రం లక్ష్మీ కటాక్షం లభించదు. మనసును నిర్మలంగా ఉంచుకొని పది మందిని పిలిచి వ్రతం చెయ్యాలి. పసుపు కుంకుమలు పంచిపెడితే ఆ ఇంట లక్ష్మి తాండవిస్తుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని ఆచరించాలి అవ్వా. గురువారం ఉదయమే లేచి పొయ్యి బూడిద తీయకపోయినా, ఇల్లు వాకిలి తొడవకున్నా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, వాకిలి చిమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక క్షణం కూడా లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధన ధనానికి సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారం ఉడకని పదార్థాలు, నిషిద్ధ పదార్థాలు తినే ఇంట, అశుభ్ర ప్రదేశాలలో తిరగటం, అత్తమామలను దూషించటం, సేవించకపోవటం చేసే స్త్రీ ఇంట లక్ష్మి పాదం కూడా పెట్టదు. భోజనం ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడగని వారి ఇంట లక్ష్మి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ అందరి చేత అభిమానించబడుతుందో గౌరవించబడుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏ స్త్రీ గురువారం దాన ధర్మాలు పూజలు చేయదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ పాపాత్మురాలుగా జీవిస్తుంది. గురువారం అమావాస్య, సంక్రాంతి తిథులలో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ యమపురికి పోతుంది. స్త్రీ పైన చెప్పబడిన మూడు తిథులలో నిషిద్ధ పదార్థాలను తినకుండా నక్తము ఉంటుందో, లక్ష్మిని పూజిస్తుందో ఆ ఆ స్త్రీ ఇల్లు ధనధాన్య పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లుతుంది. ప్రతి స్త్రీ తాను నిత్యము ఆచరించే పనులు ఆధారంగా చేసుకునే లక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ముఖం కడుక్కోవాలి. ఇలా చేయని స్త్రీ ముఖం చూస్తూనే పాతకాలు కలుగుతాయి. భుజించే సమయంలో పడమర దక్షిణ దిక్కులకు కూర్చుని భోజనం చేయకూడదు. అలాగే నిత్యము దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయటం తగదు. చీకటి పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు. కట్టి విప్పిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. అలా పడవేయటమే పెద్ద దరిద్రం. భర్త అనుమతి తీసుకోకుండా అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట, భర్త మాట వినని స్త్రీ ఇంట, దైవం యందు బ్రాహ్మణుల యందు భక్తి విశ్వాసాలు లేనటువంటి పూజలు చేయనటువంటి స్త్రీ ఉన్న ఇల్లు శ్మశానంతో సమానం. అందువల్ల అక్కడికి లక్ష్మీదేవి రాదు. నిత్య దరిద్రము ఆ ఇంట తాండవిస్తుందని అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరించి ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరింది. ఆ సమయంలో ఆ గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండడం చూసి లక్ష్మీదేవి అసహించుకుంది. ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టింది. బియ్యపు పిండితో ముగ్గేసి లక్ష్మీదేవి పాదముద్రలు వేసి లక్ష్మీదేవి విగ్రహం దగ్గర నిత్యము దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చుని నిత్యము లక్ష్మిని ఆరాధించే ఆమె భర్త ఆమె భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో, ప్రసాదిస్తాను అని పలికింది. సాక్షాత్ లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీ నోట మాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తున్నాను. నీవు మరణించే వరకు సకల సంపదలను అనుభవిస్తావు. మరణం తర్వాత వైకుంఠానికి చేరుతావు అని పలికింది. నా వ్రతం విడవకుండా చేయి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మిని నిత్యం పూజించి సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారులతో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారద మునీంద్రుల వారితో పలికారు. శ్రీ మహాలక్ష్మిచే స్వయంగా చెప్పబడిన ఈ వ్రతం చాలా విశిష్టమైనది. ఈ కథను నిత్యం చదవటం వల్ల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి వివరించిన ఈ వ్రత నియమాలంటే ఇవి. ఇక వ్రత కథని తెలుసుకుందాం. పూర్వము కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు గలడు. అతనికి సుశీల అను కూతురు గలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవితి తల్లి పిల్లలను ఎత్తుకోమని చెప్పుచూ కొంచెం బెల్లముక్క ఇచ్చేది. ఆ సుశీల సవితి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవితి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయటం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెడుతూ ఆడుకునేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహమైంది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకుని వెళ్ళింది. ఇలా వెళ్లిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయ్యారు. ఆమె ఇంట మహదైశ్వర్యాలు అనుభవిస్తూ ఉన్నది. పుట్టింటి వారు కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచిన ఆయన మీ అక్క ఇంటికి వెళ్లి ఏదైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపెను. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్లి వారి దరిద్రము గురించి చెప్పాడు. ఒక కర్రను తొలచి దాని నిండా వరాహాలు పోసి అతనికి ఇచ్చింది. అది తీసుకొని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్లిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్లిపోయారు. ఇంటికి వచ్చిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు నాయనా అని అడుగగా ఏమీ తేలేదని చెప్పాడు. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని కొంతకాలమునకు సుశీల తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుచున్నారన్న సంగతి తెలుసుకున్నది. వారికి సహాయము చేయదలిచి తన భర్తను అడుగగా అతను సమ్మతించెను. అంతా తన సవితి తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు జోలె కట్టి ఆ జోలెయందు బంగారపు నాణెములు పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేసెను. మార్గమధ్యమున కాలకృత్యములు తీర్చుకుని చూసుకొనిన బంగారు నాణెముల గల జోలె కనిపించలేదు. ఎవరో దొంగతనం చేసినారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్లిపోయాను. తర్వాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలువగా సంభాషణ మధ్యలో తను బంగారు నాణెముల జోలెను పోగొట్టుకున్న విషయం చెప్పి దుఃఖించెను. అంతా సుశీల దిగులు చెందకుమని ఊరడించి మరలా సహాయము చేయదలిచి ఒక చెప్పుల జోడు నిండా హారములు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. కాగా తిరుగు ప్రయాణమున ఒక కుక్క వరాహాలు కల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయెను. మరల దుఃఖించుచు అతను ఇంటికి చేరెను. కొంతకాలం తర్వాత సుశీలకు ఈ విషయం కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోసి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. తమ్ముడు తిరుగు ప్రయాణము అయి ఒక చోట కూర్చొని చద్ది తినుచుండగా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయెను. అది గ్రహించిన తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొనుచు తిరిగి ఇంటికి చేరెను. ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడవలనని కోరిక కలిగిన సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయము తెలుసుకుని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవలెనని తీవ్రముగా ఆలోచించి తను నిత్యము పూజించు శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగునని గ్రహించి తన సవతి తల్లిచే ఆ శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటు అత్తవారింటికి తీసుకుని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చినది. నియమ నిష్టలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నదిగాన ఆ రోజు ఏమీయూ తినవద్దని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనము పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా చద్దనము తినెను. ఉపవాసము ఉపవాస దీక్ష ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి లక్ష్మీవారము చేసేదమని తుల సుశీల చెప్పెను. రెండవ లక్ష్మీవారము సాయంత్రము ఆ సవతి తల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకొనెను. అది అమంగళ సూచిక కనుక పూజను మరుసటి వారము చేసేదమని సుశీల చెప్పాను. మూడవ లక్ష్మీవారము సాయంత్రం ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయుచు తను కూడా తలదువ్వుకెనెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరం కనుక ఆ పనికి సుశీల విచారించెను. మరుసటి లక్ష్మీవారము తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలిచి ఆమెను ఒక గృహమున కూర్చుండబెట్టి బయట గడియ వేశాను. కాసేపటికి అక్కడకు పిల్లలు ఆడుకొనుచు వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారం వద్ద వేసిరి. ఆకలికి తట్టుకొనలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినెను. ఈ విషయం తెలిసిన సుశీల బాధపడెను. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసము వెడలిపోయిన మంచి అవకాశము చేజారిపోయిన దాన్ని గ్రహించి ఈసారి ఎటులైనా తమ సవతి తల్లితో పూజ చేయించదలచెను. పట్టుదలతో వ్రతభంగము కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగము కలగకుండా జాగ్రత్త పడింది. ఆనాటి సాయంత్రము తమతో పాటు తమ సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించెను. పూజానంతరము ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనలు స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల అది ఏమని అడుగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయనప్పుడు ఈ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషము వలన నేను ఆమె నివేదనను స్వీకరించలేను అని చెప్పాను. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపమని ప్రార్థింపగా మళ్లీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగము, రెండవ వారం అట్లు తిమ్మనము, మూడవ వారం అప్పాలు పరమాన్నము, నాలుగవ వారం చిత్రాన్నము గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణం కుడుములు పండించి తల్లి చేత నోము నోయించింది. కథ అక్షంతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందు విష్ణులోకమునకు వెళ్ళింది. ఈ కథలో లోపమేమైనా వ్రతలోపము కారాదు. భక్తి తప్పినను ఫలం తప్పదు. ఈ విధంగా కథ అంతా చదువుకున్న తర్వాత అక్షంతలు తలపై వేసుకోవాలండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి నాలుగు లక్ష్మీ గురువారాలు వచ్చాయండి. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారంతో కలుపుకుని ఐదు గురువారాలు అయితే పూజ చేసుకోవాలి. మొదటి గురువారం డిసెంబర్ ఐదవ తేదీ ఈ రోజు పులగాని నైవేద్యంగా సమర్పించుకోవాలి. పెసరపప్పు బియ్యంతో తయారు చేసే పులగాని నైవేద్యంగా సమర్పించుకోవాలి. డిసెంబరు పన్నెండవ తేదీ గురువారము ఈ రోజున అమ్మవారికి అట్లు తిమ్మనాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. డిసెంబరు పంతొమ్మిదవ తేదీ గురువారము. ఈ రోజు అమ్మవారికి అప్పాలు పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలండి. ఇక నాలుగవ గురువారము డిసెంబరు ఇరవై ఆరవ తేదీ అమ్మవారికి చిత్రాన్నాన్ని, గారెల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఐదవ లక్ష్మీ గురువారము పుష్యమాసంలో మొదటి వారము కలుపుకొని అంటే జనవరి రెండవ తేదీన మనము ఈ ఐదవ వారాన్ని చేసుకోవాలండి. ఈ రోజున అమ్మవారికి పూర్ణం బూరెల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. విన్నారు కదా అమ్మవారి యొక్క వ్రత కథలు అన్ని కూడా వివరించాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.